మరోసారి అతి భారీ వర్షాలు ఇరవై రెండున నైరుతి బంగాళాఖాతంపై అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నట్లు తెలిపారు. ఇది బలపడి మే ఇరవై నాలుగు నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు. తెలుగు రాష్ట్రాల్లో మరో వారం వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ తెలిపింది. మే ఇరవై మూడవ తేదీ వరకు తెలంగాణ, ఏపీలో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో జనం అప్రమత్తంగా ఉండాలని సూచించారు వాతావరణ శాఖ అధికారులు. ఈ నెల ఇరవై రెండున నైరుతి బంగాళాఖాతంపై అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నట్లు తెలిపారు. ఇది బలపడి మే ఇరవై నాలుగు నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు. ఈ కారణంగా ఈ నెల ఇరవై మూడు వరకు ఏపీ, తెలంగాణలో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లో ఉదయం నుంచి ఆకాశం మేఘావృతమై కనిపించింది. నగర పరిధిలోని మియాపూర్, చందానగర్, శేరిలింగంపల్లి, మేడ్చల్, కండ్లకోయ, దుండిగల్, గండి మైసమ్మ ప్రాంతాల్లో వర్షం కురిసింది. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. సంగారెడ్డిలో ఉరుములు మెరుపులతో వాన దంచికొట్టింది. పటాన్చెరులో కుండపోత వర్షం కురిసింది. మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నల్లగొండ, సూర్యాపేట, వికారాబాద్, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది.